కర్నూలు జిల్లా కోసిగి బసవన్న కొండ వెనకనున్న ఎర్రవంకలో ఓ చిరుతపులి అనారోగ్య సమస్యలతో నడవలేని స్థితిలో కొంతమంది స్థానికుల కంటపడింది. దీంతో చిరుత ఫోటోలు, వీడియోలు తీసిన స్థానికులు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో వీడియోలు వైరల్ కావడంతో చిరుతను చూసేందుకు స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున అక్కడ చేరుకున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడకు చేరుకుని అటవీశాఖ అధికారులకు సమాచారమిచ్చారు. అనంతరం అటవీశాఖ అధికారులు వచ్చి చిరుతను చూస్తూ నిల్చుండటంతో అక్కడ ఉన్న స్థానిక రైతులు వీరేష్, తిమ్మయ్య, మాదేవ, చిన్నోడు మరో ముగ్గురు ధైర్యం చేసి వలతో చిరుతను బంధించి అటవీశాఖాధికారులకు అప్పగించారు. వలలో బంధిస్తున్న క్రమంలో చిరుత పంజాతో రైతు వీరేష్పై దాడి చేయటంతో కాలుకు తీవ్ర గాయమైంది. దీంతో అటవీశాఖాధికారులపై రైతులు మండిపడ్డారు. మరోవైపు చిరుతను చూసేందుకు వచ్చిన ప్రజలు పత్తి పంటలో ఇష్టానుసారంగా తొక్కడంతో పంటంతా నాశనమైందని సంబంధిత రైతులు లబోదిబ్బోమంటున్నారు. బోనులో బంధించిన అటవీశాఖ అధికారులు ఆదోని అటవీశాఖ కార్యాలయంలో ప్రాథమిక చికిత్స అందించి తిరుపతి జూపార్కుకు తరలించారు. అయితే చిరుతను బంధించేందుకు వచ్చిన అటవీశాఖ అధికారులు చిరుతను పట్టుకోకుండా చూస్తూ ఉండిపోవటంపై స్థానికులు మండిపడుతున్నారు.